పెద్దగట్టు ఆలయం సంబంధించి మీరు ఎన్నో సంవత్సరాలుగా కూడా ఇక్కడనే చేస్తూ ఉన్నారు. మరి పూజారులుగా అయితేంది, సంరక్షకులుగా ఇక్కడనే ఉంటా ఉన్నారు. ఈ పెద్దగట్టు యొక్క ఆలయం యొక్క విశిష్టత ఏంది? మీ పేరు, అసలు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ జాతరని చూస్తూ ఉన్నారు? అంటే మీరు వచ్చినప్పటి నుంచి కూడా ఎట్లా ఉన్నది? ఈ పెద్దగట్టు జాతర సమయంలో అసలు ప్రత్యేకంగా lingamanthula swamy వారికి జరిగేటటువంటి కార్యక్రమాలు ఏ రకంగా ఉంటాయి ఈ జాతర సమయంలో?
ఈ lingamanthula jathara జరుగుద్ది మాఘమాసంలో జరుగుద్ది.
హ్మ్.
మాఘమాసంలో దిష్టి పూజ 2వ తారీఖున జరుగుద్ది. 16వ తారీఖు నుంచి 20 తారీఖు దాకానేమో పండుగ అయిద్ది.
హ్మ్.
ఇది మా తాతలు ముత్తాతలు కంచి ఒక 300-400 సంవత్సరాలు అవుతున్నాయంట. మా గ్యాప్ మా తాతలు చెప్పుకుంటూ వస్తుంటే మేము వినటమే, మేమైతే చూడలేదు.
హ్మ్. హ్మ్.
శనాల సంధ్య 400 సంవత్సరాలు కావచ్చు.
హ్మ్.
అప్పటి సంధి కూడా ఆనవాయితీగా గొర్రెలవారు మున్నవారు కేసారం నుంచేమో దేవరపెట్టి వచ్చేది ఇన్నాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అప్పుడేమో మా ఊరు ఇది మా ఊరు కాంచేమో గురువాడు వచ్చేది, మా తిరుమలగిరి,
ఏ ఊరు మీది? తిరుమలగిరి దగ్గర నుంచి. ఏ తిరుమలగిరి?
గుంపుల తిరుమలగిరి వచ్చేది.
గుంపుల తిరుమల దగ్గర నుంచి వచ్చేది.
అది ఇప్పుడు పందిర్లు వేయటానికి గురువాడు తెత్తలేదు.
హ్మ్.
ఇక కేసారం నుంచే అందనంపేట తీసుకొని ఇక్కడికి వస్తుంది.
హ్మ్.
ఆ దిష్టి పోసినాడు వచ్చి ఆ అయ్యాల దిష్టి ఏటను కోసిన దాకా ఈడ పెట్టి మళ్ళీ దిష్టి ఏట కుమ్మాలు గిట్ట కాగానే మళ్ళీ అది కేసారం పోద్ది.
హ్మ్. హ్మ్.
కేసారం నుంచి పోయి పండుగ నాడు మాత్రం కేసారం నుంచి వచ్చి ఈడ అవసరాలు తీయటం, ఆ పెట్టె తెచ్చుకొచ్చి ఆటి ముందర అవసరాలు తీయటం, 3 గొర్రెల గొర్రెల వారిది, మున్నవారిది, మీద పోయిన వారిది 3 గొర్రెల ఆడ బలిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బలిచ్చి ఆ మున్నవారిది ఏమో బద్దె గొర్రె, ఆ బద్దె గొర్రెని తీసుకొచ్చి ఆయాల పొట్ట పేగులేమో జాగిలాలు పోయాలి.
హ్మ్. హ్మ్.
అయ్యాలి అందరికీ రాజు పూజారు కంకణం కట్టుకొని
హ్మ్.
అంతవరకు ఆయాల సమర్థం. అది సోమవారం నాడు.
అంటే అసలు ఇంత గొప్పగా విశిష్టంగా జరగడానికి గల కారణం ఏంది అసలు? అంటే చాలా వరకు కూడా భక్తులంతా కూడా చాలా రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు ఇక్కడికి.
ఇవి ఏది కోరకుండా అది అవుతుందండి.
అంటే
వాళ్ళు పిల్లలు లేని వాళ్ళకు పిల్లలు అవుతుర్రు, ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం, పంటలు పైర్లు, పిల్లలు అందరూ మంచిగా చల్లగా ఉంటుర్రు.
హ్మ్. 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 హ్మ్.
ఈ దేవుని నమ్ముకుంటే బాగా అవుతుందని వాళ్ళే వస్తుర్రు.
హ్మ్.
ఈయనను మొక్కి పోవడంతో మళ్ళీ మంచిగా అవుతుర్రు, వస్తుర్రు.
హ్మ్. అంటే దాదాపుగా ఒక నెల రోజులు మొత్తం కూడా భక్తులు నిండిపోతూ ఉంటారు ఇప్పుడు ఫిబ్రవరి మాసంలో?
నెల రోజులకు ఎక్కువనే వస్తుంటారు.
నెలకి ఎక్కువ. ఈ జాతర సమయంలో దిష్టి పూజ అయిపోయిన తర్వాత నుంచి మాత్రం జనాలు వస్తూ ఉంటారు.
జనాల నుంచి వారికి కూడా అతను కూడా నెల వస్తారు.
అంతకుముందు తర్వాత కూడా నెల, 2 నెలలు దాదాపుగా.
నెల 2 నెలలు కాగా సాగుద్ది.
హ్మ్.
ఇక్కడ పండుగ సాగటం మాత్రం 3 రోజులే పండుగ, ఏది ఆచారం ప్రకారం.
హ్మ్.
పండుగ సాగుడు మాత్రం నెల రోజులు సాగుద్ది.
హ్మ్.
16 నుంచి 20 వరకు జాతర నడుస్తుంది.
జాతర. ఇక ఆదివారం ఇక ఎప్పుడు వస్తూనే ఉంటారు జనం.
lingamanthula swamy jathara సంబంధించినటువంటి ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలంతా కూడా వస్తూ ఉంటారు వివిధ రాష్ట్రాల నుంచి. మరి ఈ lingamanthula swamy ఆలయ ప్రాంగణంలోనే ఎలమంచమ్మ, చౌడమ్మ, గంగమ్మ తల్లికి సంబంధించినటువంటి టెంపుల్ కూడా ఉంటుంది. మరి అసలు విశిష్టత ఏంది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఏదైతే ప్రత్యేకంగా కేసారం నుంచి దేవరపెట్టి వచ్చిన తర్వాత పెద్దగట్టు జాతర సమయంలో అసలు ఎలాంటి కార్యక్రమాలు జరుగుతాయి, పూజా కార్యక్రమాలు జరుగుతాయి కూడా క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అండి, మీ పేరు, మీరు ఎప్పటి నుంచి చూస్తూ ఉన్నారు ఈ జాతరకు సంబంధించి, అసలు మీరు
మేము వంశపారకం సార్.
వంశపారంపర్యం
ఒక 300-400 సంవత్సరాలు కావచ్చు, వందల ఏళ్ళు మా తాతల ముత్తల కాంచి మేమే ఇది దేవుని పూజ కట్టడం మేమే, అలంకరించేది మేమే, పూలు వేసేది మేమే, ఇక్కడ ఊకేది మేమే, ఎత్తేది మేమే.
వందల సంవత్సరాలు. ఏం పేరు మీ పేరు?
నా పేరు లింగయ్య, కేసారామ.
లింగయ్య.
అది వంశపారకంగా మేము ఇక్కడ సేవ చేస్తున్నాం దేవునికి.
కేసారం ఇది.
అయితే దిష్టి ఫిబ్రవరి 2వ తారీఖు నాడు దిష్టి కుమ్మం. మా ఊరు నుంచి దేవర పెట్టే పిల్ల గొర్రె, పిల్ల తల్లి గొర్రెని తీసుకొని పసుపు కుంకుమ మరి రాసిభవనం బియ్యం అవి తీసుకొని ఆ ఆదివారం నాడు నైట్ వస్తాం వీడికి. తెల్లారితే సోమవారం అనంగా సోమవారం నాడు తెల్లారి గట్ల 4 గంటలకు బలి ఇస్తాం. ఆ కుంభం వంతాం. కుంభం వండి lingamanthula swamyకి అమ్మవార్లకు వాళ్ళకు చెల్లించి ఏడ కోస్తాం, పిల్లతల్లి గొర్రెం కోస్తాం దిష్టి కుంభం నాడు. అది గొర్రెవారు, వెంజమైన వారు, మున్నవారు, ఈ 3 జాతులు ముగ్గురు కలిసి రాజు పూజరు బొట్టు పెట్టుకొని రాజు ముద్ద రాజుకు, పూజరు ముద్ద పూజరుకు, గొర్రెలవారి ముద్ద గొర్రెలవారికి తీసుకొని ఆ దిష్టి కుంభం నాడు అది కార్యక్రమం చెల్లిస్తాం. దిష్టి పోసినాక మళ్ళీ పొద్దు పొద్దు కుకాల దేవరిని మళ్ళీ అదే కేసారం తీసుకుపోతాం. తీసుకుపోయి 15 రోజులు మా ఊర్లో ఉంచుతాం. మళ్ళీ ఆదివారం నాడు జాతర రోజు నైటు మళ్ళా వీడికి మళ్ళీ అనేకమైన సంబరంతో బేరీలు కొట్టుకుంటా బేరీల మూతతోని అమ్మవారిని ఇక్కడ తీసుకొస్తాం. తీసుకొచ్చి ఆ మడపమ్మల పెట్టి దేవరిని ఆడ పోతురాజుకి ఎదురుగా పిల్లతల్లి గొర్రె వస్తాం. వద్ద గొర్రె, బద్ద గొర్రె, తొలి గొర్రె, గావేట వస్తాం. ఆడ రాజు పూజకు బొట్టు పెడతాం, గొర్రెల వారికి బొట్టు ముద్ద ఇస్తాం. అది మా కార్యక్రమం, చేసే కార్యక్రమం అది. మేము మళ్ళా అదే బద్ద గొర్రె అది పొట్టపేగులు వండి నల్ల పాలని కలిపి ఆ కోనేరు దగ్గర మరి జాగిలాలకు పోసి, వాళ్ళు రాజులు జాగిలాలకు పోస్తే పూజల్లో మేము కుక్కలు అని వంగబడి తినాలి. అది మా శాస్త్ర ప్రకారం మేము చేసే కార్యక్రమం అది. మళ్ళీ బుధవారం నాడు నెలవారం చేస్తాం. నెలవారం చేసి భోవనం వంతాం. భోవనం వండి మళ్ళీ భోవనం మళ్ళీ నైద్యం అమ్మవారికి నైద్యం పెట్టి ఏటను కోసుకొని మళ్ళీ బుధవారం నాడు నైటు మళ్ళీ కేసారం తీసుకుపోతాం దేవారిని. అదే దేవర మళ్ళీ బైకాన్లు ఎక్కడ అయితే జాతర అవుతుందో అక్కడికి తీసుకుపోతారు వాళ్ళు.
మరి జాతర సమయంలో ఎట్లాంటి కార్యక్రమాలు ఉంటాయి?
జాతర సమయంలో మేము ఇక రాజు పూజలు బొట్టు పెట్టుకోవటం, అవసరాలు తీస్తాం, కంకణాలు కట్టుకుంటాం, o linga ఒలింగని ఎగురుతాం విన్నారా. అది మేము చేసే కార్యక్రమం.
అంటే o linga అని అసలు ఎప్పటి నుంచి ఉన్నది ఇక్కడ? ఎట్లా
దేవుడు పుట్టిన కానించే ఉంది o linga అని.
o linga అని?
ఆ o linga అనేది దేవుడు పుట్టిన కానించే ఉంది.
అంటే జాతర సమయంలో మాత్రం మరి భక్తులంతా కూడా అధికంగా వస్తూ ఉంటారు. ఆ సమయంలో ఎట్లా ఉంటుంది మరి మీకు? ఈ ఎన్నో సంవత్సరాలుగా మీరు ఇక్కడనే సంరక్షకులుగా ఉన్నటువంటి వ్యక్తులుగా మీకు ఎట్లా అనిపిస్తూ ఉంటుంది? జాతర అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి క్రమంలో మీకు ఎట్లా అనిపిస్తూ ఉంటుంది?
భక్తులు కోట్లాది జనం సార్, కోట్లాది జనం వస్తారు.
హ్మ్. హ్మ్.
కోట్లాది జనం వచ్చినా కానీ వాళ్ళు ఏటలు పోసుకోవటం, మరి బోనాలు చేసుకోవటం, వాళ్ళ సంబరం వాళ్ళే ఉంటారు.
హ్మ్.
మా జోలి వాళ్ళు, మా హక్కులకు వాళ్ళకి ఇచ్చేది లేదు, మా హక్కుల దగ్గరికి వాళ్ళు వచ్చేది లేదు.
హ్మ్. హ్మ్.
మేము చేసే కార్యక్రమం మేము చేసుకుంటాం, మేము చేస్తూనే ఉంటాం.
మీరు చేస్తూనే ఉంటారు. హ్మ్.